Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అపర్ణ, నువ్వు ఏం నిర్ణయం తీసుకుంటున్నావో ఏం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా అని సుభాష్ అయితే నిలదీస్తాడు. అర్థమవుతుందండి, పూర్తిగా అర్థమవుతుంది. నేను ప్రతి ప్రతి మాట్లాడే మాట కూడా పూర్తిగా స్పృహలో ఉండే మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే, ఏమో నాకు అలా అస్సలు అనిపించటం లేదు. వాడిని నువ్వు కన్న తల్లిగా చూస్తున్నావా లేదా అన్నది నాకు అనుమానం వస్తుంది అని అంటూ ఉంటే, అనండి, ఇప్పటిదాకా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నేను కన్న తల్లిని కాదు అన్నట్టుగా, నా కన్న పేగులో కొంచెం కూడా బాధ అనేది లేనట్టుగా ఎంతోమంది ఇప్పటిదాకా మాటలు అంటూనే ఉన్నారు, మాటలు పడుతూనే ఉన్నాను. కానీ నా కొడుకు నోటి నుంచి నిజాన్ని మాత్రం బయట పెట్టలేకపోతున్నాను. వాడిని అధికారం నుంచి తొలగించాను, అయినా వాడి నోటి నుంచి సమాధానం రాలేదు. వాడిని ఈ ఇంటిలోనే ఒక అతిథిని చేశాను, అయినా వాడి నోటి నుంచి నిజం బయటపడలేదు. చివరాఖరికి వాడిని ఇంటి నుంచి బయటకు పంపించేస్తాను అన్నా, కానీ వాడు ఎక్కడా కూడా తొనక్కోకుండా నిజాన్ని వాడి లోపలే పెట్టుకున్నాడు. చివరాఖరకు ఈరోజు రేపటికల్లా వాడు నిజం చెప్పకపోతే నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతానని చెప్పింది నేను కన్న తల్లితనంతో కన్న తల్లిని కాబట్టేనండి ఇంతకాలం ఇవన్నీ చేశాను. కొడుకు కన్నీళ్లు పెట్టుకుంటూ కొడుకు కష్టాల పాలు అవుతూ ఉంటే సంతోషించే తల్లి ఈ భూప్రపంచంలోనే ఉండదు. నేను కూడా ఇంతకాలం ఎన్ని చేసినా లోపల బాధపడుతున్నాను, కానీ వాడు నిజం చెప్తాడేమోనని ఇవన్నీ చేసుకుంటూ వచ్చాను. వాడు నిజం చెప్పలేదు కాబట్టి వాడికి చివరి అవకాశం, నేను ఇంటి నుంచి వెళ్ళిపోతానని చెప్పాను. రేపొద్దున్న అదే జరగబోతుంది. వాడు నిజం చెప్తాడో లేకపోతే నేను బయటకు వెళ్ళిపోతానన్నదే నిజమవుతుందో రెండిటిలో ఏదో ఒకటి తేలుతుంది. కానీ ఒకటి మాత్రం నిజమండి, నేను లేని సమయంలో నా కొడుకుని బలవంతంగా ఆ కళావతికి ఇచ్చి పెళ్లి చేసేశారు. ఆ క్షణం నుంచి వాడి జీవితంలో సుఖం సంతోషం అనేది ఏదీ లేకుండా పోయింది. వాళ్ళిద్దరూ కలిసి ఒక గదిలో ఉంటున్నారు, కానీ కాపురం అయితే చేయటం లేదు. ఆ విషయం నాకు స్పష్టంగా తెలుసు. అయినప్పటికీ కూడా వాడు ఎవరి దగ్గర నొప్పించుకోకుండా వాడు ఎవరో ప్రేమించిన అమ్మాయితోటి బాబును కని ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుని రావాలి అంటే వాడు ఎందుకో భయపడుతున్నాడు. రేపొద్దున్న ఆ విషయాన్ని కూడా పూర్తిగా క్లారిటీ తెచ్చేసుకుంటాను అని చెప్పేసి ఇక అపర్ణ చెప్పంగానే సుభాష్ ఆ మాటలకు చాలా భయపడిపోతాడు. తన చెవులను మూసుకుంటూ ఇక నేను ఏమీ చేయలేను అని చెప్పేసి సుభాష్ సైలెంట్గా మౌనంగా ఉండిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రాజ్ కావ్య ఇద్దరు పైకైతే వెళ్ళిపోతారు కదా. ఇక రాజ్ వచ్చేసేసి బాధను భరించలేక వాళ్ళ అమ్మకు నిజం చెప్పలేక కళావతి యొక్క మంచి సపోర్టు అర్థం చేసుకున్న భార్య దొరికినప్పటికీ కూడా తనని పువ్వుల్లో పెట్టి చూసుకునే అవకాశం పోయిందే అని చెప్పేసేసి కళావతికి కూడా నిజం చెప్పలేక ఎంతో మానసిక క్షోభ అనుభవిస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. తెల్లారితే ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను, నన్ను నమ్మి నన్ను పెళ్లి చేసుకున్న కళావతిని కూడా నేను ఇంటి నుంచి దూరంగా తీసుకుని వెళ్ళిపోవలసి వస్తుంది, కళావతి ముందుగానే చెప్పింది అని చెప్పేసి రాజ్ పక్కనే ఉన్న కళావతి భుజం మీద పడిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటాడు. మీరెందుకండి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు? మీలాంటి గొప్ప వారిని ఈ ఇంటికి దూరం చేసుకుంటే ఈ ఇంట్లో వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటారు, అంతే తప్ప మీలాంటి గొప్ప వాళ్ళు ఎప్పుడూ కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పి అనగానే, అదేంటి కళావతి అలా అంటున్నావు, నా మీద నీకు కొంచెం కూడా కోపం లేదా అని అనగానే రవ్వంత కూడా లేదండి అని చెప్పేసి అంటుంది. అదేంటి కళావతి, నీ ప్లేస్లో మరొకరి ఉంటే వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు తెలుసా? ఈ పాటికి కుటుంబ గౌరవాన్ని పోలీస్ స్టేషన్ దాకా తీసుకొని వెళ్ళి ఇంటి గుట్టుని బయటకి ఎప్పుడో లాగేసేవాళ్ళు అని చెప్పేసి అనగానే, అది అందరిలాంటి వాళ్ళండి, కానీ నేను సహనం ఓర్పుతో ఉంటానని అందరూ చెప్తూ ఉంటారు, కానీ నాకన్నా సహనం ఓర్పుతో కూడిన భర్త నాకు దొరికాడు, అది నాకు చాలా ఆనందం కలిగింది. ఆయన తప్పు చేస్తే మిమ్మల్ని నిలదీయాలి, తప్పు చేయని వారిని ఎందుకు నిలదీయాలండి అని చెప్పేసి కళావతి చెప్పంగానే, కళావతి నేను తప్పు చేయలేదని అంటున్నావు, అంత స్పష్టంగా అంత గట్టిగా ఎలా చెప్తున్నావు అని అనగానే, నాకు తెలుసండి, నాకు పూర్తి నిజాలు తెలుసు, మీరు ఏ తప్పు చేయలేదు, ఈ బాబును మీరు ఇంటికి ఎందుకు తీసుకొని వచ్చారో దాని వెనకాతలో ఉన్న అసలు వృత్తాంతం ఏంటో నాకు అన్నీ తెలుసండి అని అనగానే రాజ్ స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే కళావతిని హక్ చేసుకుని బాధపడుతూ ఉంటే, బాధపడద్దండి, ఏ కొడుకు కూడా నోటి నుంచి ఇటువంటి మాటలు మాట్లాడాలని అనుకోరు, కానీ ఇప్పుడు మీరు ఏమీ బాధపడద్దు. ఇక ఈ విషయం అత్తయ్య గారికి తెలిస్తే అత్తయ్య గారి గుండె పగిలిపోతుంది, కాబట్టి రేపు ఉదయాన్నే మనం ప్రయాణం మొదలు పెడదాం అని చెప్పేసి అనగానే కళావతి చేతిని పట్టుకొని ఇక రాజైతే ఈ చేతితో తోడు ఏనాడు విడవను అని చెప్పేసేసి మనసులో అనుకుంటూ ఇక అలా నిద్రలోకైతే వెళ్తారు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇంట్లో రుద్రానికి ఇటు పక్క అనామికకు ప్రతి ఒక్కరికి కూడా క్యూరియాసిటీ అయితే పెరిగిపోతూ ఉంటుంది. ఏం జరగబోతుంది, బాబు బాబు తల్లి ఎవరో రాజు నిజం చెప్తాడా లేకపోతే బాబుతో సహా ఇంటికి వెళ్ళిపోతాడా అని చెప్పేసేసి అందరూ ఇక హాల్లోనే ఇక పేపర్స్ చదువుకుంటూ రాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అనుకున్నట్టుగానే రాజ్ బాబును తీసుకొని పైనుంచి కిందకి వస్తాడు. కళావతి వెనక లగేజ్ కూడా పట్టుకొని వచ్చేస్తుంది. ఇక వెంటనే నాన్న రాజ్ అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మా నన్ను క్షమించు, నేను ఈ బాబు గురించి పూర్తి నిజాలు నీకు చెప్పలేకపోతున్నాను. అలాని నా కోసం నువ్వు నలుగురితోనూ మాటలు పడటమో, నా కోసం నువ్వు నీ అత్తింటి వారి నుంచి వెళ్ళిపోతున్నావని మాట నీ మీద పడటమో నేను భరించలేను. నా తల్లి ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. అటువంటిది నువ్వు ఈ దుగ్గిరాల నుంచి బయటకు వెళ్ళిపోతే దుగ్గిరాల వారి ఇంటి పెద్ద కొడలు ఇంటి నుంచి వెళ్ళిపోయిందనే నింద నా తల్లి మీద పడకూడదు. అందుకని నీకన్నా ముందుగా నేనే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. దయచేసి నా నిర్ణయానికి ఎవరూ అడ్డుపడకండి అని చెప్పేసేసి కళావతి బయలుదేరదామా అని చెప్పేసేసి రాజైతే అంటూ ఉంటాడు.
ఇక వెంటనే నన్ను క్షమించు అమ్మమ్మ, నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు, మీ నమ్మకాన్ని నేను వమ్ము చేసేశాను, నన్ను క్షమించండి నానమ్మ అని చెప్పేసి రాజ్ వాళ్ళ నానమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. ఒరే రాజ్, ఏంట్రా ఇది అని అనగానే తల్లి మాట కోసం ఆ రోజు తండ్రి మాట కోసం ఆ రాముడు అరణ్యవాసానికి వెళ్ళుంటాడు. కానీ నేను మాత్రం నా తల్లి మాట కోసం, నా తల్లి సంతోషం కోసం మాత్రమే ఈ దుగ్గిరాల వారి గడపను దాటుతున్నాను అని చెప్పేసి రాజ్ అంటూ ఉంటాడు. ఇక భర్త భర్త అడుగుజాడల్లో ఆ రోజు సీతాదేవి వచ్చినట్టుగా ఈ రోజు నా భార్య కళావతి కూడా నాకు తోడుగా రాబోతుంది అని చెప్పేసి రాజ్ చెప్పంగానే సుభాష్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. పద కళావతి బయలుదేరదాం అని చెప్పేసి ఇద్దరు అడుగు వేసుకుంటూ వస్తూ ఉంటారు. ఇక కావ్య అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ రాజ్ గుమ్మం దాటే క్షణంలోనే ఆగరా రాజ్ అని చెప్పేసి వాళ్ళ నాన్న గట్టిగా అరవటంతో ఒక్కసారిగా రాజ్ స్టన్ అయిపోతుంటాడు. ఈ రోజుతో ఈ నిజం బయటపడాలి, నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళటానికి వీల్లేదు, ఇంతకాలం మనం దాచిపెట్టిన ఆ రహస్యాన్ని ఇప్పుడు బయట పెట్టి తీరాల్సిందే. నా కళ్ళ ముందు నా కొడుకు జీవితం నాశనం అయిపోతుంటుంటే ఆ రహస్యాన్ని బా బయట పెట్టుకోకుండా ఎలా ఉంటారనుకుంటున్నారు అని చెప్పేసేసి సుభాష్ అనగానే ఒక్కసారిగా అపర్ణాదేవి ఇక తన భర్త వైపు చూస్తూ బాబు గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. అమ్మో మా పెద్దన్నయ్య మామూలోడు కాదు అని చెప్పేసేసి రుద్రాన్ని కూడా అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక అందరూ కూడా సుభాష్ వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో కావ్య వస్తుంది. మావయ్య గారు దయచేసి మీరు నోరు తెరవకండి, మేము మా దారిన వెళ్తున్నాం కదా అని అనగానే ఆగమ్మా కావ్య, ఈ నిజం తెలియకపోతే ఇప్పుడు కొడుకు కోడల జీవితం నాశనం అయిపోతుంది అని అనగానే నాశనం అయిపోతుందని ఎలా అనుకుంటారు మావయ్య గారు, మీ కొడుకు కోడలు ఇద్దరం ఎక్కడున్నా ఒకరికొకరు తోడు నీడగా బతుకుతామని చెప్పేసి చెప్తున్నాం కదా, మా జీవితం గురించి ఆలోచించొద్దు, దయచేసి మీకు పుణ్యం ఉంటుంది మావయ్య గారు, నా మాట వినండి మావయ్య గారు అని చెప్పేసి అంటే ఉంటే అవును డాడ్, కళావతి మాట వినండి, అయినా మీరు నాకు ప్రామిస్ చేశారు, అలాంటిది ఇప్పుడు నిజం బయట పెడతానని ఎలా అంటున్నారు అని అనగానే పర్వాలేదురా, ఈ క్షణం నేను నిజం చెప్పకపోతే నీ తండ్రి అనేవాడికి ఒక విలువ అనేది ఉండదురా అని చెప్పేసి అంటూ ఉంటుంటాడు సుభాష్ అయితే. ఇక ఏంటండి మీకు తెలిసి కూడా నాకు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నా దగ్గర నటిస్తున్నారా, ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, నాకు ఇప్పుడే ఇక్కడే తక్షణమే తెలియాలి అని చెప్పేసి అపర్ణాదేవి గట్టిగా అరుస్తూ ఉంటుంది. చెప్తానపర్ణ, ఇప్పటికి కూడా చెప్పకపోతే అసలు నేను ఒక తండ్రిని ఎలా అవుతాను అని చెప్పేసి అసలు ఆ రోజు ఏం జరిగింది అంటే అని చెప్పేసి ఇక సుభాష్ నిజం చెప్పబోతూ ఉంటాడు. కావ్య గింజుకుంటూ ఉంటుంది. ఇక మన ఇక వాళ్ళ రాజ్ కూడా అసలు నాన్న ఎందుకని ఇలా నోరు విప్పేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఒక్క నిమిషం అంకుల్ అని చెప్పేసి నోరైతే వినిపిస్తుంది. ఎవరా అని తిరిగి చూడంగానే అప్పు అని అనగానే ఇక వెంటనే అందరూ అప్పు వైపు అలా చూస్తూ ఉంటారు. ఒక్క నిమిషం అంకుల్, మీరు కంగారు పడి నిజాన్ని బయట పెట్టాలని ప్రయత్నం చేసి మీ మీద మీరే నిందలు వేసుకోవద్దు అని చెప్పేసి అనగానే ఇంతలో అపర్ణాదేవి, ఏయ్ మా కుటుంబ వ్యవహారాల్లో మధ్యలో నువ్వేంటి అని చెప్పేసేసి ఇక అపర్ అప్పుని అయితే నిలదీస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఒక్క నిమిషం ఆగు అపర్ణ, అమ్మ అప్పు నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలుసు అని చెప్పేసి ఇప్పుడు నన్ను ఆపమని అంటున్నావు అని అనగానే, అవునంకుల్ మీరు ఆపి తీరాల్సిందే, అసలు ఈ బిడ్డ కన్న తల్లి ఎవరో ఆ కన్న తండ్రి ఎవరో పూర్తి నిజాలన్నీ కూడా నేను బయట పెట్టాను కాబట్టి మీరు నిజాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాను అని అనగానే కావ్య అంటూ ఉంటుంది, ఒసేయ్ అప్పు ఏం చేస్తున్నావే నువ్వు అని చెప్పేసి అనగానే, అక్క మనం పూర్తి డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాం, కానీ మనం సగమే నిజం తెలుసుకున్నామక్క, ఆ సగం నిజం వెనకాతల మరొకటి ఉంది అని అనగానే, ఏంటి ఆ నిజం అని అనగానే, అది పోలీసుల బుర్రలకు మాత్రమే వెలుగుతుందక్క, నేను ప్రతిరోజులానే ఇక నిన్న ఈవినింగ్ వచ్చేసేసి గ్రౌండ్కు వెళ్ళాను, అక్కడ నా గురూజీ నాకు కనిపించారు. గురూజీ కనిపించిన తర్వాత పోలీస్ అండర్ గ్రౌండ్ ఆపరేషన్ అయితే చేస్తున్నారు ఒక దంపతుల కోసం, కిలాడి దంపతుల కోసం. ఆ అండర్ గ్రౌండ్ ఆపరేషన్లో ఇక నువ్వు కూడా పార్టిసిపేషన్ చెయ్యొచ్చు, ఇలాంటి వాళ్లకు త్వరగా పోలీస్ జాబులు వచ్చే అవకాశం ఉంటుంది, నా ఫుల్ సపోర్ట్ నీకే అని చెప్పేసి అన్నారు. ఏంటి గురూజీ అండర్ గ్రౌండ్ ఆపరేషన్ అంటున్నారు అని చెప్పేసి నా గురూజీని కనుక్కున్నాను. అప్పుడు కనుక్కున్న వెంటనే ఆయన ఒక విషయాన్ని అయితే చెప్పారు. అది ఏంటి అంటే, ఒక భార్యాభర్తలు ఇద్దరు కూడా గొప్పింటి వాళ్ళను టార్గెట్ చేస్తున్నారు. గొప్పింటి వాళ్ళను టార్గెట్ చేసి వాళ్ళతో పాటు కొంచెం మంచిగా మాట్లాడి వాళ్ళకు ఒక కూల్ డ్రింకుల్లోనో ఎందులోనో ఒక దీంట్లో మత్తు ట్యాబ్లెట్ వేసేసి వాళ్ళు తప్పు చేశారు అన్నట్టుగా సాక్ష్యాలు సృష్టించి ఆ తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత బిడ్డను తీసుకుని వచ్చి ఈ బిడ్డ మనకే పుట్టారు అని చెప్పేసేసి ఇక వాళ్ళను బెదిరిస్తున్నారు. ఇక వాళ్ళు సమాజంలో స్టేటస్ ఇవన్నీ కూడా గుర్తుండి ఆ దంపతులకు ఎంత కావాల్సి వస్తే అంత ఆ మాయ లేడీకి డబ్బు అనేది దారపోస్తూ వస్తున్నారంట అని చెప్పేసేసి నాకు చెప్పటం అయితే జరిగింది. అప్పుడే నాకు మనం చూస్తున్న ఈ కేసు గుర్తుకు రావటంతో అసలు ఎవరు ఆ దంపతులు, ఏంటి స్టోరీ అని చెప్పేసి నా గురూజీని నేను ఫుల్గా అడగటం అయితే జరిగిందక్క. అప్పుడు తెలిసింది, ఇదిగో మన ఇంట్లో బావగారు నా కొడుకు నా రక్తమని తీసుకొని వచ్చిన బాబునే అక్కడ గురూజీ కూడా చూపించారు, తన తల్లి మాయని కూడా చూపించారు అని చెప్పేసి అనగానే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఆ మాయ అనే ఒక లేడీ అయితే ఇక బాబుని అయితే కనింది. ఆ భార్యాభర్తలు ఇద్దరికీ డబ్బు సంపాదించడం కోసం అనేక అడ్డదారులు తొక్కుకుంటూ వచ్చారు. అలా అడ్డదారులు తొక్కుకుంటూ వస్తూ ఉండటంతో ఒక కుటుంబంలో ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతనితోటి క్లోజ్గా మూవ్ అవుతూ, అంతేకాకుండా ఇక మాఫింగ్ లాంటి ఫోటోలు తీసేసి వాళ్ళకు కావాలని తప్పు చేసినట్టు సృష్టించి మత్తు ట్యాబ్లెట్ వేసి మీరు మత్తులో తప్పు చేశారన్నట్టుగా సృష్టించి ఒక తొమ్మిది నెలలు పోయిన తర్వాత బిడ్డను తీసుకొని వచ్చారు. ఆ తర్వాత మనకే పుట్టారని చెప్పేసేసి అనగానే బిడ్డను నీ దగ్గరే ఉంచు, నెలకి నీకు ఎన్ని లక్షలు కావాలో ఎన్ని కోట్లు కావాలో ఇస్తాను అని చెప్పేసి అన్నారు. ఇక వాళ్ళు అదే వ్యాపారంగా మలుచుకున్నారు. ఒకరి దగ్గర అయిపోయింది. కానీ ఆ వ్యక్తి బిడ్డను ఇంటికి తీసుకొని వెళ్తే ఏమైపోతుందా అని చెప్పేసి టెన్షన్ పడి ఆ మాయా అనే లేడీకి ఎప్పటికప్పుడు డబ్బులను ఇస్తూనే ఉన్నారు. ఇక ఆ డబ్బులు సరిపోక ఇంకా ఇంకా ఇలాంటి వేషాలు వేస్తూ ఉంటే అతి త్వరలోనే వాళ్ళు అనుకున్నట్టుగా ఫారెన్ చెక్కేసేసి లైఫ్ని సెటిల్ చేసుకోవాలి అనుకున్నారు. ఆ రకంగానే మన ఇంట్లో కుటుంబానికి విలువలు గుర్తి కుటుంబ విలువలకి గొప్పగా ఎప్పుడు సపోర్ట్ చేసే మన బావగారు ఉన్నారు. ఈ ఇంట్లో కుటుంబం అంతా కూడా ఇక గౌరవానికి పడి చేస్తారని తెలుసుకుంది ఆ మాయ. అంతేకాదు, తెలుసుకున్న మాయ ఏం చేసింది అంటే అసిస్టెంట్గా జాయిన్ అయింది. అసిస్టెంట్గా జాయిన్ అయిన తర్వాత ఇదిగో తర్వాత జరిగిన స్టోరీ నువ్వే చెప్పాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు సుభాష్ అసలు నిజాన్ని అంతటినీ కూడా కళ్ళకు కట్టినట్టు చెప్తూ ఉంటారు. ఆ తర్వాత సుభాష్ ఇంటి పరువు పోతుందని ఆత్మహత్య చేసుకోబోయాడని అనగానే అపర్ణాదేవి ఆశ్చర్యపోతుంది. ఆ రోజు తన తండ్రి ప్రాణాల్ని కాపాడి బాబును తన కొడుకుగా తీసుకొని వచ్చాడు. కానీ మాయ చాలా తెలివైంది. ఇక బిడ్డలని ఇలా అడ్డు పెట్టుకొని కోట్లు కోట్లను సంపాదించుకొని తన భర్తతో కలిసి ఫారెన్ చెక్కేయాలని మొగుడు పెళ్ళాలు ఆడుతున్న డ్రామా. పెళ్ళం వచ్చేసేసి ఈ రకంగా నటిస్తుంటుంటే మొగుడే కావాలని ఆ వ్యక్తికి ట్యాబ్లెట్లు వేసేసి వాళ్ళ ఇద్దరి మధ్య తప్పు జరిగినట్టు ఫోటోలు సృష్టించి సాక్ష్యాలు సృష్టించినది భర్తే. కాబట్టి వాళ్ళ ఇద్దరిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. కాకపోతే నేను వాళ్ళని పూర్తిగా తెలుసుకున్నాను కాబట్టి వాళ్ళను నేను పూర్తిగా ఈజీగా కనుక్కోగలిగాను. అంతేకాదు, వాళ్ళను ఇప్పుడు పోలీసులు కేసు స్టేషన్కి తీసుకొని వెళ్తున్నారు. కానీ వాళ్ళకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, మన ఇంటికి కూడా తీసుకుని రమ్మని చెప్పేసి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇక అదే సమయంలో నమస్కారం సార్ అని చెప్పేసి పోలీసులు అయితే ఇంటికి వస్తారు. ఈ లోపల మాయ తన భర్త ఇద్దరు రావటం అయితే జరుగుతుంది. ఎంతైనా కన్నతల్లి కదా, మాయ రా చేతిలో ఉన్న బాబుని తీసుకొని ఇక వెంటనే బాబుని హక్ చేసుకుంటుంది. మీలాంటి మంచి వాళ్లకు నేను మోసం చేశాను, మీలాంటి వాళ్ళ మంచి వాళ్ళతో జీవితాలతో ఆడుకున్నాను, అందుకనే దేవుడు నా నిజస్వరూపాన్ని ఇంత త్వరగా బయట పెట్టగలిగాడు, నన్ను క్షమించండి. ఇంతకాలం నేను నా బాబుతో ఆడుకున్న ఆటలో మీరందరినీ ఎంతగానో బాధ పెట్టి ఉంటాను. నేను ఇప్పుడు పోలీసులు తీసుకుని వెళ్తుంటుంటే నా కొడుకు అనాథ అయిపోతాడని ఇప్పుడు నాకు అసలు నిజాలు ఏంటో తెలుస్తున్నాయి. ఇంతకాలం నా కొడుకు దుగ్గిరాల వారి ఇంట్లో బతికేస్తున్నాడు కదా, మా లైఫ్ సెటిల్ అయిపోతుంది అనుకున్నాం. ఇప్పుడు నా కొడుకు అనాథ అవుతుంటుంటే ఎందుకా ఈ తప్పు చేశాను అనిపిస్తుంది అని చెప్పేసేసి మాయ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అంతేకాదు, మాయ భర్త కూడా బాధపడిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ క్షమించమని అంటూ ఉంటాడు. అయితే ఇక కావ్య అంటూ ఉంటుంది, ఇన్స్పెక్టర్ గారు ఈ జంటని ఇద్దరిని కూడా స్టేషన్కి తీసుకుని వెళ్ళండి. ఆ తర్వాత వీళ్ళిద్దరికీ కూడా ఇక పూర్తిగా అయితే కౌన్సిలింగ్ అనేది ఇప్పించండి. కౌన్సిలింగ్ ఇప్పించిన తర్వాత అప్పుడు వీళ్ళ ఇద్దరిని వదలటానికి మేమైతే ఒప్పుకుంటాం. ఈ భార్యాభర్తలను తీసుకొని కౌన్సిలింగ్కి అయితే ఇప్పించండి అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది. సరే మేడం అలాగే చేస్తాం అని చెప్పేసి బాబుని కూడా పోలీసులు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ తర్వాత భార్యాభర్తలకి కౌన్సిలింగ్ అయితే ఇవ్వటం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఒక్కసారిగా అపర్ణాదేవి అప్పుని హక్ చేసుకొని, అమ్మ అప్పు, ఈ ఇంట్లో ఇంతకాలం నిన్ను అందరూ మాటలు అనేవాళ్లే, కానీ నువ్వు ఈ ఇంటి గురించి ఇంత త్యాగం చేసి రాత్రింపగళ్ళు కష్టపడి ఈ ఇంటి యొక్క గౌరవాన్ని నిలబెట్టావు. Thanks అప్పు, నిన్ను అనవసరంగా ఇంటి సభ్యురాలు అని అన్నాను అనుకున్నాను, కానీ మా కుటుంబ జీవితాన్ని కాపాడావని చెప్పేసి అందరూ అప్పుకి thanks చెప్తూ ఉంటారు. అదంతా కూడా అనామిక చూసి మూతి ముప్పై ఆరు వంకలైతే తిప్పుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏ కొడుకు చెయ్యని గొప్ప సాహసమైతే నా కొడుకు చేశాడు, వీడు నా కొడుకు అని చెప్పుకోవటానికి నాకు చాలా ప్రౌడ్గా ఉంది అని చెప్పేసి అందరూ కూడా రాజు దగ్గరకు వచ్చి క్షమించండి క్షమించండి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ రాజు యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ క్షమించమని అయితే అడుగుతూ ఉంటారు. ఇక కల ఇక వాళ్ళ అమ్మ అయితే హక్ చేసుకొని నన్ను క్షమించరా, నా పెంపకం మీద నేనే మచ్చ వేసుకున్నాను అని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇలా అందరూ చూస్తూ ఉండంగానే రాజ్, మీరందరూ నన్ను క్షమించమని అడిగారు, నేను మాత్రం ఒకరిని క్షమించమని అడగాలి, అది ఎవరినో కాదు నా భార్య కళావతిని అని చెప్పేసి అనగానే కళావతి నా భార్య కళావతి అని రాజు నోట్లోంచి రాగానే అంతులేని సంతోషంతో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కళావతి, ఇంతకాలం నిన్ను నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానని చాలా బాధపడ్డాను, కానీ కష్టకాలంలో నన్ను నువ్వు దూరం చేసుకుని వెళ్ళకోకుండా నాకు తోడు నీడగా ఉండి అసలు సిసలైన భార్యవి నువ్వే అని నిరూపించుకున్నావు అని చెప్పేసేసి ఇక కళావతిని అయితే అందరి ముందు అప్రిషియేట్ చేస్తూ ఉంటాడు. అప్రిషియేట్ చేయటం కాదురా, ఇక మీ ఇద్దరిని రేపు ఉదయమే నేను మీ ఇద్దరికి హనీమూన్కి పంపిస్తున్నాను, మీరిద్దరూ ఈ సమస్యలన్నింటినీ పోయాయి కాబట్టి ఫ్రీగా హ్యాపీగా ఎంజాయ్ చేసి రావాలి అని చెప్పేసేసి ఇంట్లో మన సుభాష్ అయితే డెసిషన్ తీసుకుంటాడు. మరి వీళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్ళిన తర్వాత ఏం జరగబోతుంది, కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching.